786 News Channel Media. Your voice, our report.
ఈరోజు 786 news channel మీడియాకి మన జిల్లా కోర్టులో ఎక్స్పీపీ గారు ఈదురు భాస్కర్ గారు మన ఆఫీస్కి లీగల్ అడ్వైజ్గా ఉన్నారు. అది కాక నాకు 20 ఏళ్ళ నుంచి మించి మించి పర్సనల్ అడ్వకేటు, స్నేహితుడు, మంచి మిత్రుడు. ఏదైనా ఏ సమస్య వచ్చినా కూడా లీగల్గా సార్ మాకు అడ్వైస్ ఇస్తూ ఉంటారు. ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఒక లాయర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సార్ దగ్గరే ఒక 30 మంది లాయర్స్ ఉన్నారు. చాలా పెద్ద అడ్వకేటు, న్యాయవాది, సీనియర్ లాయరు. అదేవిధంగా రేపు నెల 20 తేదీ మా సారు అది వైస్ ప్రెసిడెంట్గా బార్ అసోసియేషన్లో ఎలక్షన్స్లో పాల్గొంటున్నారు. నేను నమ్మే దైవం ఆ అల్లా సుబానతాల దయ వల్ల సార్ ఖచ్చితంగా గెలవాలి ఆ బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లో. నా పర్సనల్గా నేను దర్గా దగ్గర కూడా రేపు పోతున్నాను, కస్మూర్ దగ్గర. కస్మూర్ దగ్గర వెళ్ళి కూడా నా గురుగారైన భాస్కర్ సార్కి ఖచ్చితంగా నేను దువా చేస్తాను. ఖచ్చితంగా ఈయన గెలవాలి. అదేవిధంగా ఏదైతే ఎవరికైనా అన్యాయం జరిగితే కూడా న్యాయంగా లీగల్గా సార్ ముందు ఉంటారు. ఏ క్లయింట్కి కష్టం వచ్చినా కూడా నేనున్నాను అబ్బాయి అని చెప్పి, డబ్బు విషయం కాదు, పేదవాడు వచ్చినా కూడా సారు ఎన్నో కేసెస్ కూడా వాళ్ళకి ఫ్రీగా చేసిన రోజులు ఉన్నాయి. అది నాకు పర్సనల్గా తెలుసు. కానీ సార్ మాత్రం ఒక న్యాయంగా పోరాడి వాళ్ళకి న్యాయం చేయించాలని చెప్పి ఎన్నో సమస్యలు, ఎన్నో కేసులు పరిష్కారాలు కోర్టులో చేశారు. చాలా మంచి వ్యక్తి. నాకు పర్సనల్గా అడ్వకేట్ కావడం నా ఒక అదృష్టం అని భావిస్తున్నాను.
ఈ యొక్క 786 మీడియాకి అయినటువంటి అధినేత అయినటువంటి మన ఫయాజ్ భాయ్ గత 15-20 సంవత్సరాల నుంచి నా బాగా పరిచయం. ఏదన్నా పేదవాళ్ళు వచ్చినా కూడా, సార్ మీరు వచ్చి నాకు ఇది సహాయం చేయాలంటే నేను అప్పుడు కాదు ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఆయనకి ఎప్పుడైనా రుణపడి నేను ఆ పేదవాళ్ళకి సహాయం చేసేదానికి నేను సంసిద్ధం. అదేవిధంగా ఫయాజ్ భాయ్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు కూడా అన్ని విధాలా వచ్చి సహకరిస్తుంటాడు. ఆయనకి, అధినేతకి ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు కూడా ఈ మీడియాకి తెలియజేస్తున్నాను.
మా ఛానల్స్లో ఉండే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Right.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.